ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏలూరు డిపో నుండి ప్రజల సౌకర్యార్థం నాన్ ఏసీ స్టార్ లైనర్ sleeper coach బస్సును ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ ఏలూరు డిపో రాష్ట్రంలో గుర్తించబడినటువంటి డిపో అని, నిత్యం వందలాది బస్సులు ఏలూరు మీదుగా వెళ్లడం జరుగుతుందని, ప్రజల సౌకర్యం కోసం మధ్యతరగతి ప్రయాణికుల సహితం ఆనందంగా ప్రయాణించే విధంగా ఈ నాన్ ఏసీ స్లీపర్కు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఏలూరు జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి ఎన్వీఆర్ వరప్రసాద్ మాట్లాడుతూ ఈ బస్సులు ప్రతిరోజు రాత్రి 10:30 బయలుదేరి ఏలూరు నుండి బీహెచ్ఎల్ చేరుకుంటాయని, తిరిగి బీహెచ్ఎల్ నుండి రాత్రి 9:30 బయలుదేరి ఏలూరు చేరుకుంటాయని, టికెట్ ధర 890 రూపాయలుగా నిర్ణయించడం జరిగిందని తెలియజేశారు. స్థానిక శాసనసభ్యులు మాట్లాడుతూ ప్రైవేటు బస్సుల కంటే ఆర్టీసీ బస్సులు క్షేమదాయకమని, ప్రతి ఒక్కరూ ఆర్టీసీని ఆదరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు depot manager Shrimati B Vani, assistant traffic manager G Murali, PRO Narasimham, assistant mechanic engineer Prem Kumar, కార్మికులు పాల్గొన్నారు.
లాభం వచ్చినా నష్టం వచ్చినా
ముందు అందుకే మనమే అటు పక్కకు ఉంటే వాళ్ళు ఇటు పక్కకు వచ్చే స్లీపర్లు వస్తాయి.
పైన ఇద్దరు, కింద ఇద్దరు.
నేను పిలిపిస్తాను పేరు.
కానీ మీరు అన్నట్టు రన్నింగ్ లో పర్వాలా.
ఒక్క నిమిషం.
ఓకేనా?
Photo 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 photo.
అటు చూడాలి ఇటు చూడాలంటే
ఓకే అండి.
Okay right.
Okay అండి.
నేనేం చేయను, తీసుకోవద్దా?
రౌండ్ తిప్పిస్తే ఇక్కడ తీసుకొచ్చేయండి మళ్ళీ.
రౌండ్ తీసుకొచ్చే.
అందరికీ కూడా నమస్కారం. ఓకేనా? అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఏలూరు బస్ స్టాండ్లో ఏలూరు నుంచి హైదరాబాద్ వెళ్తానికి స్టార్ లైనర్ అనే బస్సుల్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇది మధ్యతరగతి వాడు కూడా స్లీపర్ కోచ్లో వెళ్ళాలని ఏదైతే ఆశపడతారో ఈ నాన్ ఏసీ బస్సులో ఏలూరు నుంచి హైదరాబాద్ వెళ్తానికి ఎకనామీగా ఉంటుందని చెప్పి ఇక్కడ నుంచి 2 బస్సులు ప్రారంభించడం జరిగింది. మరి ఏలూరు జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ డిపో చాలా పెద్దది, ఏలూరుకి ప్రాముఖ్యత కూడా ఉంది. అన్ని బస్సులు కూడా ఏలూరు డిపోని టచ్ చేసి వెళ్ళాలి. ఇక్కడ నుంచి అనేక ప్రైవేట్ బస్సులు కూడా హైదరాబాద్ రోజు వెళ్తుంటాయి. ఈ స్లీపర్ కోచ్ల వల్ల ఆర్టీసీకి ఆదాయం కూడా పెరుగుద్ది. తప్పనిసరిగా ఏదైతే మరి ఇక్కడున్న డిఎం గారు కానీ వీళ్ళు కానీ ఇక్కడ నుంచి అవసరం హైదరాబాద్కి ఉంటుందన్న ఉద్దేశంతో 2 స్లీపర్ కోచ్లను ఏర్పాటు చేశారు. ఒక రోజు ఒకటి, ఒక రోజు ఒకటి. ఇవాళ దీన్ని ప్రారంభోత్సవం జరిగింది. ఈ పర్మిట్ అయిపోతే ఇవాళే వెళ్ళిపోతుంది, లేకపోతే బుధవారం అమావాస్య వెళ్ళిన కాడ నుంచి వెళ్తానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. మరి ప్రజల సౌకర్యార్థం ఆర్టీసీ కూడా ఇటువంటి కార్యక్రమాలు తీసుకుని మరి ప్రజలందరూ కూడా ఏదైతే ప్రైవేట్ బస్సులకు వెళ్ళకోకుండా ఆర్టీసీకి కూడా ఆదాయం కల్పించాలి, ప్రభుత్వానికి ఆదాయం ఉద్దేశంతోనే ప్రజల సౌకర్యార్థం ఈ 2 బస్సుల్ని కూడా ఏర్పాటు చేయడం అయింది. ఈ బస్సుల్ని ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరటం జరుగుతుంది.
అభినందనలు వారు ఎలక్షన్లో గెలిచి మన ఎమ్మెల్యేగా వచ్చినందుకు. రెండోది, ఈరోజు మా సర్వీస్ ఓపెన్ చేసినందుకు వారికి కృతజ్ఞతలు. సో చాలా కాలంగా అనుకుంటున్న ఈ నాన్ ఏసీ స్లీపర్ సర్వీస్ వాళ్ళు ఏలూరు నుంచి ప్రారంభించాం. ఏలూరు నుంచి బీహెచ్ఎల్ రాత్రి 10:30కు బయలుదేరి ఏలూరులో ఉదయం 6 గంటలకు వెళ్ళేలాగా, అలాగే బీహెచ్ఎల్లో రాత్రి 9:30కు బయలుదేరి మార్నింగ్ ఏలూరు 6 గంటలకు చేరేలాగా ఈ ఎకనామిక్గా ఉండే స్లీపర్ సర్వీస్ మనం ప్రారంభించాం. దీనిలో ఛార్జీ 890 రూపాయలుగా నిర్ణయించాం. పెద్దలకి, పిల్లలకి 750 రూపాయలు నిర్ణయించాం. అప్పర్ బర్త్కి అయితే ఒక 70 రూపాయలు డిస్కౌంట్ కూడా ఇచ్చాం. 70 అంటే 820 రూపాయలే ఉంటుంది. సో ఇది ఛార్జీల వివరాలు. ఈ బస్సుల్లో వీటితో పాటు ప్రయాణికులకి మరికొన్ని అదనపు సౌకర్యాలు కలిగించాం. దాంట్లో drinking water bottle, face freshener, అలాగే ప్రతి ఒక్క బెర్త్ మీద బ్లాంకెట్, బెడ్షీట్ రెండు పిల్లో ఉండేలా ప్లాన్ చేసాం. సో ప్రజలు ఈ సౌకర్యం బాగా వినియోగించుకుని ఇలా ఇటువంటి బస్సులు మరికొన్ని వచ్చేలాగా చూడాలని, అలాగే ఇదే మాదిరిగా జంగారెడ్డిగూడెం డిపో కూడా మరో 2 నాన్ ఏసీ స్లీపర్లు రాబోతున్నాయి. మేబీ ఈ నెల 10వ తారీఖు కల్లా అక్కడ కూడా ఓపెన్ చేసే అవకాశం ఉంది. అలాగే పక్కనున్న మన వెస్ట్ గోదావరి అంటే తణుకు, నరసాపురం డిపోలు కూడా మరొక చెరుకు 2 స్టార్ లైనర్ అలాట్మెంట్ జరిగింది. అలాగే ఏలూరు డిపో ఉన్న సార్ చెప్పిన పెద్ద డిపోలో ఉన్న ప్రాముఖ్యత గమనించి ఇప్పటికి మనం 12 కొత్త బస్సులు తీసుకొచ్చాం ఈ గత నెలలో. అలాగే రాబోయే రోజుల్లో ఈ నెలాఖరు నాటికి ఏలూరు విజయవాడ నాన్ స్టాప్ రూట్లో ఉన్న 20 అద్దె బస్సులు కూడా పాత బస్సుల స్థానంలో కొత్త అద్దె బస్సులు వచ్చే అవకాశం ఉంది. బహుశా ఆగస్ట్ 1 నాటికి ఏలూరు విజయవాడ నాన్ స్టాప్ రూట్లో మొత్తం కూడా కొత్త బస్సులతో ప్రయాణికులు మరింత సౌకర్యమైన ప్రయాణం చేసే అవకాశం వస్తుంది. సో ఏలూరు ఆర్టీసీ జిల్లా అందిస్తున్న ఆర్టీసీ సేవలు అందరూ బాగా వినియోగించుకోవాలని, ఆర్టీసీ మరింత ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మరోసారి ఎమ్మెల్యే గారు మా దగ్గరికి వచ్చి ఆయన విలువైన సమయాన్ని మాకు ఇచ్చేందుకు ఆయన కృతజ్ఞత తెలియజేసుకుంటాం.